హలో అండి, welcome to నవలా హృదయం. ఈ వీడియోలో Vasanthasisiram novel next part చూసేద్దాం. స్వీటీని ఇంట్లో డ్రాప్ చేసి వచ్చిన శిశిర వసంత్ ఆలస్యంగా ఇంటికి వస్తాడని తెలిసి తన గదికి వెళ్ళిపోయింది. శేఖర్ మనో ఇచ్చిన పార్టీలో మినిస్టర్ను కలిసిన వసంత్ డీల్ పూర్తి చేయడానికి వీల్లేదని, అలా చేస్తే అతడి ప్రాణాలకే ప్రమాదమని మినిస్టర్ను హెచ్చరిస్తాడు. మినిస్టర్ ఏం చేయాలో పాలుపోక ఆలోచిస్తుంటే వైన్ గ్లాస్ అందుకొని వారి దగ్గరకు వయ్యారంగా వచ్చింది సౌమ్య. అప్పటికే పార్టీ వేర్లోకి మారిపోయి అందంగా కనిపిస్తోంది ఆమె. లేత పసుపు రంగు ఫ్యాన్సీ వన్ పీస్ డ్రెస్లో బంగారు బొమ్మ నడిచొస్తున్నట్లు కనిపించింది. తన చేతిలో ఉన్న వైన్ గ్లాస్ను వసంత్కు చూపిస్తూ, మనం ప్రస్తుతం చేస్తున్న ప్రాజెక్ట్ ఇంత స్మూత్గా సాగుతోంది అంటే అంతా నీ వల్లనే వసంత్, thanks to you అంటూ వసంత్ చేతిలోని గ్లాస్తో చీర్స్ కొట్టబోయింది. గ్లాస్ను దూరంగా జరపబోయిన వసంత్ ఆమె వెనుకే వస్తున్న రాజేంద్రవర్మను చూసి ఆ పని మానుకున్నాడు. సౌమ్య చీర్స్ చేయగా వైన్ తాగేసి మర్యాద కొద్దీ లేచి నిలబడి రాజేంద్రవర్మను పలకరించాడు. రాజేంద్రవర్మ వసంత్ భుజం తట్టి, ఇలా రా వసంత్, నీకు కొంతమందిని పరిచయం చేయాలి అనడంతో అతన్ని అనుసరించాడు వసంత్. అలా వెళుతూనే మినిస్టర్ తనను చూస్తూ ఉంటాడని తెలిసే వెనుకగా చూపుడు వేలుతో వద్దు అన్నట్లు సైగ చేసి వెళ్ళాడు. అది సైగా అనడం కన్నా వార్నింగ్ అనడం మంచిది. అతడు చేసిన పనికి భయంతో మినిస్టర్కు గొంతు తడి ఆరిపోయింది. వసంత్తో పెట్టుకుంటే ఏం జరుగుతుంది? అతడి క్యాపబిలిటీ తెలిసిన వాడై చెమటలు తుడుచుకున్నాడు మినిస్టర్. రాజేంద్రవర్మ వసంత్లు కొంతమంది వ్యక్తులతో మాట్లాడుతున్న సమయంలో వారి పక్కనే ఉన్న సౌమ్య ఎవరికో సైగ చేసింది. అప్పటికే అక్కడ మనోహరమైన సంగీతం ప్లే అవుతోంది. అదును చూసుకొని, వావ్, ఇది నాకు చాలా ఇష్టమైన పాట తాతయ్య, మీరేం అనుకోరు అంటే నేను వసంత్ను డాన్స్ ఫ్లోర్ మీదకు తీసుకువెళ్తాను. నాకు ఈ పాటకు డాన్స్ చేయడం అంటే చాలా ఇష్టం, ప్లీజ్ తాతయ్య, ప్లీజ్ వసంత్ అమాయకపు చూపులతో సంతోషంగా నవ్వుతూ అడిగింది. రాజేంద్రవర్మ నవ్వే ఆమెకు సమాధానం కాగా వసంత్ చెప్పేది కూడా వినకుండా అతడి చెయ్యి పట్టుకుని లాక్కు వెళుతూ, ఈ ఒక్కసారికి ప్లీజ్ వసంత్, శిశిర ఏం అనుకోదు, నేను చెబుతాలే అని చెప్పింది. కేవలం రాజేంద్ర గారి మీదున్న మర్యాద వల్ల అక్కడున్న వారి ముందు నోరు తెరవలేకపోయాడు వసంత్. కాదని వ్యతిరేకించి వచ్చేస్తే అక్కడున్న వారి ముందు రాజేంద్ర గారికి అమర్యాదగా ఉంటుంది, తమ గురు శిష్యుల సంబంధం పాడవుతుంది. కేవలం ఆ కారణంగానే ఇష్టం లేకపోయినా స్టేజ్ మీద నిలబడ్డాడు. అప్పటికే అక్కడ కొన్ని జంటలు కలిసి సాల్సా నాట్యం చేస్తూ ఉన్నారు. వసంత్కు అతి చేరువగా జరిగి అతడి భుజంపై చెయ్యి వేసింది సౌమ్య.
ఆమె కళ్లల్లో ఎటువంటి కల్మషం లేదు. అంత చక్కగా నటిస్తోంది. వసంత్ ఆమె కదలికలకు తగ్గట్టు 2 స్టెప్పులు వేశాడు. కానీ సౌమ్య పదే పదే తనకు అతి దగ్గరగా రావడం అతడికి నచ్చడం లేదు. అందుకే ఒకరికొకరు దూరంగా ఉండేలాంటి స్టెప్స్ ను వెయ్యడం ప్రారంభించాడు. కానీ సౌమ్య ఊరుకుంటుందా? ఇంకా దగ్గరవ్వాలన్నట్లు అతని మీద వాలిపోయి స్టెప్స్ వేయడం మొదలుపెట్టింది. వసంత్కు ఇదంతా నచ్చలేదు. ఆమె చెయ్యందుకుని రెండుసార్లు గిరగిరా తిప్పి సాల్సాలో చివరి భంగిమైన ఆడియన్స్ కి గౌరవవందనం చేసే పోజ్ వేసి నిలబడ్డాడు. అప్పటికే వారి డాన్స్ చూస్తూ అందరూ గుమిగూడి డాన్స్ పూర్తి కావడంతో హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. వేగంగా స్టేజ్ నుంచి బయటకు వచ్చిన వసంత్ నేరుగా రెస్ట్ రూమ్ వైపుకు వెళ్ళిపోయాడు. ఇంకా స్టేజ్ మీద ఉన్న సౌమ్య వెళుతున్న అతని వంక చూసి నవ్వుకుంది. ఆమె కిందికి రావడమే, మీ డాన్స్ చాలా బాగుంది, మీ జంట ఇంకా అద్భుతంగా ఉంది అంటూ ఒక నడి వయసు మహిళ ఎదురొచ్చి కాంప్లిమెంట్ ఇచ్చింది. Thank you, excuse me అంటూ నేరుగా అమాయకంగా ముఖం పెట్టి తన తాతయ్య దగ్గరకు వెళ్ళింది సౌమ్య. రాజేంద్రవర్మ పక్కనే ఉన్న వ్యక్తి నవ్వుతూ, రాజేంద్ర గారు, ఈ పర్ఫార్మెన్స్ చూశాక నేను నా మనసుకు తోచిన మాట చెబుతున్నాను, ఏమనుకోవద్దు. మీ మనవరాలు సౌమ్య అలాగే smart work group CEO mister వసంత్ల జంట చూడముచ్చటగా ఉంది. మీకు కూడా అతనంటే చాలా ఇష్టమని మా అందరికీ తెలుసు. మీ శిష్యుడు కూడా కదా, మీరు ఎందుకు వీళ్ళిద్దరికీ పెళ్లి చేయకూడదు అని అడిగాడు. వారితో ఉన్న మరో ఇరువురు కూడా అందుకు వంతపాడారు. సౌమ్య తన ప్లాన్ వర్కౌట్ అయినందుకు సంతోషపడింది. పైకి మాత్రం ముఖం డల్లుగా పెట్టి తలదించుకుని నిలబడింది. రాజేంద్రవర్మ సౌమ్యను చూసి ఆమె తలపై ప్రేమగా నిమురుతూ, మా సౌమ్య కోసం కూడా ఓ మంచి అబ్బాయిని ఆ దేవుడు పంపించి ఉంటాడులేండి, అతడు వచ్చే వరకు ఆగాలిగా అని చెప్పాడు. అతని మాటలు అర్థం కాక ముఖముఖాలు చూసుకున్నారు అక్కడి వారు. అదేంటి సార్, మేము వసంత్ గురించి అంటుంటే మీరు ఇంకెవరి గురించో ఎదురు చూస్తున్నామంటున్నారు అని ప్రశ్నించారు ఒకరు. సౌమ్య కూడా తన తాతయ్య ఆ మాట అంటుంటే మనసులో నిరుత్సాహపడింది. అదిగో మిస్టర్ వసంత్ కూడా మాటల్లోనే వచ్చారు. ఈ సంగతి అతన్ని కూడా అడిగితే సరి, ఇంకా ఎంతకాలమని మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ అన్న పేరును తనతోనే ఉంచుకుంటారు నవ్వుతూ అన్నారు మరొకరు. వారిని వారిస్తూ, వసంత్ మీరనుకున్నట్లు ఇప్పుడు అని వసంత్ పెళ్లి విషయం రాజేంద్రవర్మ చెబుతుండగా వసంత్ అక్కడికి చేరుకుని, నేను ఇక బయలుదేరతాను వర్మగారు, నాకు కొన్ని ముఖ్యమైన పనులున్నాయి అని రాజేంద్రవర్మకు చెప్పాడు. సరే వసంత్, కానీ నీ కోటేమైంది? వసంత్ను ఆశాంతం పరిశీలిస్తూ రాజేంద్రవర్మ ప్రశ్నించగా సూటిగా చూస్తూ, మురికంటికుంది వర్మగారు, అందుకే తీసేశాను. ఇక నేను బయలుదేరతాను. ఏదైనా ఉంటే రేపు ఆఫీస్లో మాట్లాడుకుందాం.
చెప్పి వెనుతిరిగాడు. అప్పుడే అక్కడికి శేఖర్ మనో రావడంతో వారి సంభాషణ పూర్తిగా మారిపోయింది. వెళుతున్న వసంత్ను చూస్తూ సౌమ్య వంకరగా నవ్వుకుంది. అదే హాల్లోని రెస్ట్ రూమ్ డస్ట్బిన్లో వసంత్ కోట్ పడి ఉంది. రెస్ట్ రూమ్కు వెళ్లిన వసంత్ అసహనంగా కదులుతుంటే తన ముక్కును ఏదో పరిమళం తాకింది. అది ఒక లేడీస్ పర్ఫ్యూమ్. మగవారి రెస్ట్ రూంలో ఆ వాసన ఏంటా అని పరిశీలించిన వసంత్కు అది తన కోట్ నుంచే వస్తోంది అని అర్థమైంది. సౌమ్య వాడిన అదే పర్ఫ్యూమ్ స్మెల్ అది. ఆమె తనతో డాన్స్ చేసిన విధానం కళ్ల ముందు మెదిలింది వసంత్కు. మరో ఆలోచన లేకుండా చిరాకుగా కోట్ తీసి డస్ట్బిన్లో పడేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శిశిర తన గదిలో మంచంపై కూర్చొని ఏవో పేపర్లపై పెన్సిల్తో గీస్తూ ఉంది. ఆమె తన పని పూర్తి చేసుకుని ఆ పేపర్లను ఫోటోలు తీసి ఎవరికో పంపించింది. వెంటనే ఆమెకు వారి నుంచి ఫోన్ కాల్ రాగా, ఇషు చెప్పు అంది శిశిర. నాకదంతా తెలియదు, జస్ట్ 2 రోజుల్లో నాకవన్నీ కావాలి, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, బెడ్పై ఉన్న స్టేషనరీని సర్దుకుంటూ చెప్పింది శిశిర. టూ మచ్ అని నాకు కూడా తెలుసు డార్లింగ్, కానీ ఏం చేయను, ప్లీజ్ ఈ ఒక్కసారికి నాకు ఈ పని చేసి పెట్టవు బ్రతిమాలుకుంది శిశిర. అవతలి వ్యక్తి ఆమె అడిగిన పనికి ఒప్పుకోవడంతో thank you, thank you so much Ishu సంబరంగా చెప్పి కాల్ కట్ చేసింది. చేతిలో ఉన్న పేపర్లను మరోసారి చూసుకుంది. ఒక పేపర్లో నల్ల చిరుత బొమ్మ గీసి వసంత్ అన్న పేరు అందంగా చిత్రీకరించి ఉంది. అక్కడక్కడ స్టోన్స్ ఉన్నట్లు ఉంది. చూడటానికి అది ఒక పిన్లా కనిపించింది. మరొక పేపర్లో పూలగుత్తి గీసి ఉంది. అలాగే ట్రాన్స్పరెంట్ అని రాసి ఉంది. అవి చూడటానికి జ్యువెలరీ కోసం చేసే బొమ్మల్లా ఉన్నాయి. వాటిని చూస్తూ, వాసుగారు సర్ప్రైజ్ ఇవ్వడం మీకే కాదు నాకు కూడా వచ్చు. నేను ఇచ్చే సర్ప్రైజ్ కోసం ఎదురు చూస్తూ ఉండండి మనసులో అనుకుంటూ ముసిముసిగా నవ్వుకుంది. వాటిని సెల్ఫ్లో పెట్టిన శిశిర కిందికి వెళ్ళగా హాల్ నిశ్శబ్దంగా కనిపించింది. సమయం అర్ధరాత్రి 12 గంటలు. ఇదేంటి, ఈయన ఇంకా ఇంటికి రాలేదా? ఆయన వచ్చాక నన్ను పిలవమని ఆంటీకి చెప్పాను కదా అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళింది. నిద్రమత్తులో ఛాయ జోగుతూ ఉంటే, ఆంటీ వాసుగారు ఇంకా రాలేదా? ఫోన్ ఏమైనా చేశారా అని అడిగింది. నిద్రమత్తులో ఉన్న ఛాయ, సార్ ఎప్పుడో వచ్చారు మేడం, గదికి వెళ్ళిపోయారు అని చెప్పగా, ఆయన వస్తే నాకు చెప్పమని అన్నాను కదా, ఎందుకు చెప్పలేదు గట్టిగా విసుక్కుంటూ బయటకు వెళ్ళిపోయింది శిశిర.
శిశిర గట్టిగా మాట్లాడటంతో నిద్రమత్తు నుంచి తేరుకున్న ఛాయ, ఇదేంటి ఇలా చెప్పేశాను, వాళ్ళిద్దరినీ కలవనివ్వకూడదు అని సౌమ్య మేడం చెప్పారు కదా, అమ్మో త్వరగా ఆమెను ఆపాలి అనుకుని మేడం ఆగండి అంటూ బయటకు వెళ్ళింది. అప్పటికే శిశిర వసంత్ గదికి వెళ్ళిపోయింది. గది బయట నిలబడి, వామ్మో ఈ విషయం ఆ సౌమ్యకు అస్సలు తెలియకూడదు, ఏమీ జరగనట్లే ఉండాలి అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఛాయ. వసంత్ గదిలోకి వెళ్లిన శిశిరకు వసంత్ మంచంపై నిద్రపోతూ కనిపించాడు. కాని అతడు ఇంకా ఆఫీస్ దుస్తుల్లోనే ఉన్నాడు. కనీసం కాళ్లకున్న సాక్సులు కూడా తీయలేదు. ముఖం బాగా అలసిపోయి కనిపించింది. బహుశా పని ఒత్తిడి వల్ల ఇలా జరిగింది అనుకుంటూ కాళ్లకున్న సాక్సులు తీసింది శిశిర. ఆ తరువాత మెడలో ఉన్న టై తీయాలని చూసింది. ఎంతకీ రావడం లేదు. అతడి చేతిని కదిపి వాసుగారు అని పిలిచింది. మూసి ఉన్న రెప్పల చాటున కనుగుడ్లు కదులుతున్నాయి కాని అతడు కళ్ళు తెరవలేదు. తనే ఏదో ఒకటి చెయ్యాలి అనుకుంటూ షర్ట్ చేతికున్న బటన్స్ ఊడతీసింది. కాలర్ బటన్ తీస్తున్న సమయంలో వసంత్ పక్కకు తిరిగి పడుకున్నాడు. దాంతో ఆ పొజిషన్లో తీయడం కుదరదు అని అవతలి పక్కకు వెళ్లి మంచంపై కూర్చొని బటన్స్ తీయడం మొదలుపెట్టింది శిశిర. ఆ ప్రక్రియలో వసంత్ ఇబ్బందిగా కదిలి బలవంతంగా కళ్ళు తెరిచి చూడగా ఎదురుగా శిశిర కనిపించింది. వెంటనే అతడి పెదవులపై నవ్వు చేరగా అతని చేతులలో ఆమె బందీ అయింది. వాసుగారు, ఏంటిది, కనీసం డ్రెస్ కూడా మార్చుకోలేదు, ముందు వదలండి నన్ను శిశిర చెబుతుందే కాని అతడి నుంచి ఎటువంటి ప్రతిస్పందన లేదు. ఇప్పుడు కాలర్ బటన్ తీయడానికి అనువుగా ఉండటంతో పని పూర్తి చేసింది శిశిర. నిద్రలో ఉన్న వసంత్కు ఆమె సాన్నిధ్యం హాయిగా అనిపించగా అతడికి తెలియకుండానే అతని మనసు చేతులను నియంత్రిస్తోంది. శిశిర దేహపు పరిమళం మత్తెక్కిస్తోంది. అతడి చేతులు శిశిరను ఎక్కడెక్కడో తాకుతుండగా వద్దని వారించడానికి ప్రయత్నిస్తూనే వేడి నిట్టూర్పులు విడుస్తోంది శిశిర. సమయం గడిచే కొద్దీ అతడి చర్యలు తీవ్రతరం అవ్వగా ఆమె పెదవులను గాఢంగా చుంబిస్తూ ఉక్కిరిబిక్కిరి చేశాడు వసంత్. శిశిర తట్టుకోలేక అతని భుజంపై కొడుతూ మూలుగుతోంది. ఆ దెబ్బలకు కళ్ళు తెరిచిన వసంత్ ఎదురుగా తన కౌగిలిలో ఉన్న శిశిరను చూసి ఉలిక్కిపడి లేచి కూర్చున్నాడు. తల పట్టుకుంటూ, ఇది కల కాదా, నిజమా మనసులో అనుకుంటుండగా సర్దుకొని కూర్చున్న శిశిర తడబడుతూనే ఊపిరి తీసుకుంటోంది. ఆమెను చూస్తూ, సారీ, ఇలా చేస్తానని అనుకోలేదు, అయినా నువ్వేంటిక్కడా ప్రశ్నించాడు వసంత్. సిగ్గుతో పక్కకు చూస్తూ, నిన్న మీరేగా నా గదికి ఎప్పుడు షిఫ్ట్ అవుతావు అని అడిగారు, అందుకే వచ్చాను. మీరసలు బట్టలు కూడా మార్చుకోకుండా ఎందుకిలా పడుకున్నారు? మీ ఆరోగ్యం బాగుందా లేదా కన్సర్న్గా అడిగింది శిశిర. అదేం లేదు, కానీ ముందు నువ్వు నీ గదికి వెళ్ళిపో వసంత్ చెప్పగా, ఇప్పుడు నన్ను ఎందుకు వెళ్ళమంటున్నారు? ఎప్పుడూ ఉండమని కదా అడుగుతారు. మీరు ఎన్ని చెప్పినా నేను వెళ్ళను. ఇకపై ఇదే నా గది సమాధానమిచ్చి మరోవైపుకు తిరిగి పడుకుంది శిశిర. ఆమె నడుము వంపు చూసిన వసంత్ విసుక్కుంటూ, just leave this room Sisira, చెప్పిన మాట విని బుద్ధిగా ఇక్కడి నుంచి వెళ్ళు సీరియస్గా చెప్పాడు. పడుకునే అతడి వైపు తిరిగిన శిశిర, నేను వెళ్ళను బుంగమూతి పెట్టి చెప్పింది. కోపంగా చూశాడు వసంత్. అయినా ఆమె పట్టించుకోలేదు. విసురుగా మంచం దిగి ఆమె చెయ్యి పట్టుకుని మంచంపై నుంచి దించాడు వసంత్. ఏం చేస్తున్నారు మీరు? శిశిర ప్రశ్నిస్తుంటే తలుపు వద్దకు తీసుకువెళ్లి తలుపు తెరిచి వెళ్ళమన్నట్లు చేత్తో ఆమెకు బయటకు దారి చూపించాడు. శిశిర అయోమయంగా అలిగినట్లు ముఖం పెట్టి చూస్తుంటే జస్ట్ గెట్ అవుట్ కోపంగా అంటూ ఆమెను బయటకు తోసి తలుపు వేసుకున్నాడు వసంత్. శిశిరకు ఏం అనుకోవాలో కూడా అర్థం కాలేదు. కొంతసేపటి వరకు అయోమయంగా గది తలుపు వంక చూస్తూ ఉండిపోయింది. ఇంతకీ వసంత్ ఎందుకలా ఉన్నాడు? అతడి ఈ వింత వైఖరికి కారణమేంటి? ఈ ఇష్యూ ఎవరు? వసంత్ కోసం శిశిర ప్లాన్ చేసిన సర్ప్రైజ్ ఏంటి? ఇంత అకస్మాత్తుగా ఆమె ఎందుకు సర్ప్రైజ్ ప్లాన్ చేసింది? పార్టీలో సౌమ్య ఏం చేసింది? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి Vasanthasisiram నెక్స్ట్ పార్ట్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.